సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి Educational Forum యొక్క యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే దాని పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేసి వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ పొందండి. అందరికీ నమస్కారం. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ని మనం ఆన్లైన్లో సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దీనికోసం ప్రతి వీడియో లెందీగా ఉంటుంది కాబట్టి చాలామంది చూపించడానికి ఇంట్రెస్ట్ చూపించగా వేరే వాళ్ళకి అమౌంట్ ఎక్కువగా పే చేసి 200 300 పే చేసి వాళ్ళ చేత చేయించుకుంటున్నారు. సో ఈ వీడియోలో లెందీనెస్ని తగ్గించి బ్రీఫ్గా మీకు చెప్పుకుంటూ వెళ్ళిపోతాను, మీరు చేసుకుంటూ ఉండండి. ముందుగా మీ యూజర్ నేమ్ పాస్వర్డ్తో క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. లాగిన్ అయ్యాక ఈ ఫైల్లో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ మీద క్లిక్ చేయండి. ఈ విధంగా చూపిస్తుంది. అసెస్మెంట్ ఇయర్ని 2019-20, IT form నెంబర్ని ITR 1, filing type originals revised అని చెప్పని చేయండి. ప్రిపేర్, ఆన్లైన్ సబ్మిట్. ఇవన్నీ కూడా ఏం మార్క్ చేయాల్సిన అవసరం లేదు. కంటిన్యూ మీద క్లిక్ చేయండి. ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇలా వస్తాయి. తర్వాత పార్ట్ ఏ జనరల్ ఇన్ఫర్మేషన్లో మీకు సంబంధించిన అడ్రస్, మీ ఆధార్ నెంబర్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ నేచర్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ అనే దగ్గర గవర్నమెంట్, ఈ ఫైల్డ్ 139(1) అదంతా కరెక్ట్గానే ఉంది. Save draft. తర్వాత computation of income and tax, దీనికి సంబంధించిన వివరాలు పూర్తి చేయడానికి మీ దగ్గర మీ ఫామ్ 16ని రెడీగా పెట్టుకోండి. మీ ఫామ్ 16లో ఈ గ్రాస్ శాలరీ ఉన్న చోట ఈ గ్రాస్ శాలరీని మీరు ఎంటర్ చేయండి. ఈ ఎంటర్ చేయడం కోసం మీరు ఇక్కడ salary as per section 1, okay. తర్వాత డిడక్షన్స్ ఏమైనా ఉంటే కనుక చూపించండి. 5,46,436 చూపించాం. తర్వాత హౌస్ రెంట్ అలవెన్స్ 50,860, ఇది 13A 50,860, 50,860. Okay, next ఫామ్లోకి రండి. 2,400 professional tax, ప్రొఫెషనల్ ట్యాక్స్కి సంబంధించి 2,400 ఎంటర్ చేయండి. నెక్స్ట్ 40,000, ఈ 2,40,000 తర్వాత 2,04,000 తర్వాత 40,000 చూపించండి. ఈ 40,000ని స్టాండర్డ్ డిడక్షన్లో చూపించండి. అక్కడ ఉన్నాయన్నీ కూడా యాజ్ it ఈస్గా ఇక్కడ క్యారీ ఓవర్ చేసుకోండి. ఎప్పటికప్పుడు సేవ్ డ్రాఫ్ట్ కొడతా ఉండండి. నెక్స్ట్ ఇక్కడ వరకు అయిపోయినాయి. తర్వాత సేవింగ్స్ సంబంధించి సిపిఎస్ వాళ్ళకైతే సిపిఎస్ అమౌంట్ని విడగొట్టి చెప్పాలి. ఈ పిఎఫ్ వాళ్ళైతే మొత్తం అమౌంట్ అంతా కలిపేసి మీరు దీంట్లో ఇక్కడ 80Cలో పార్ట్ సిలో 80Cలో మొత్తం టోటల్ చేసేసి ఇక్కడ చూడండి, అమౌంట్ మొత్తం అన్నీ టోటల్ చేసి 1,54,324 వచ్చింది అనుకోండి. పిఎఫ్ వాళ్ళు అయితే ఏం చేస్తారు, 1,54,000 మొత్తం టోటల్ చేసి 1,54,324 అని చెప్పి ఎంటర్ చేస్తారు. అది సిస్టమ్ వాల్యూ 1,50,000కే కాబట్టి 1,50,000 తీసుకుంటుంది. కానీ మన సిపిఎస్ ఎంప్లాయీస్ ఏం చేస్తారంటే ఆ సిపిఎస్ అమౌంట్ మినహా మిగిలిన అమౌంట్ అంతా కూడా ఇక్కడ చూపిస్తారనమాట. చూడండి, మీకు ఫామ్ 16లో ఒకసారి చూపిస్తాను నేను. ఇది సిపిఎస్ అమౌంట్, మిగిలిన అమౌంట్లు అంతా టోటల్ చేస్తే ఎంత వచ్చింది అనేది చూడండి. ఇక్కడ 1,05,984, 1,05,984 అనేది ఇక్కడ చూపించాలి. తర్వాత ఈ సిపిఎస్ అనే అమౌంట్ ఇక్కడ చూపించాలి. నా దగ్గర నా సిపిఎస్ అమౌంట్ టోటల్ అమౌంట్ 48,340. అయితే ఈ 40,380 ఇక్కడ మనం ఎంటర్ చేసినట్లయితే 48,340 మనం ఎంటర్ చేస్తే అంతా తీసుకోదు, కొంత మనకి సిస్టమ్ క్యాలిక్యులేటెడ్ వాల్యూ అని చెప్పిన వస్తుంది. అది ఇక్కడ అమౌంట్ తగ్గుతుంది కదా, ఈ అమౌంట్ తగ్గుతుంది కాబట్టి దాన్ని రెండు పార్ట్ల కింద చేసుకుని ఈ దీంట్లో ఈ రెండిట్లో విడివిడిగా చూపించుకోవాలి. ఈ 44,016 వస్తుంది కాబట్టి 44,016 మాత్రమే చూపించుకోండి. మిగిలిన అమౌంట్ మీకు ఫామ్ 16లో విడగొట్టేసి ఉంటుంది. ఫామ్ 16లో మీకు విడగొట్టేసి ఉంటుంది కాబట్టి అక్కడ ప్రాబ్లం లేదు, కాబట్టి చూసుకోండి. ఫామ్ 16 బ్యాక్ రండి, 43 మిగిలిన అమౌంట్ పోను మనం అడిషనల్ బెనిఫిట్గా సిపిఎస్ ఎంప్లాయీస్కి వచ్చింది 4324. ఈ అమౌంట్ని చూపించండి, 4324. సేవ్. నెక్స్ట్ ఇవన్నీ అయిపోయినాయి. ఇంకేం చూపించాలి, ఫామ్ 16 బ్యాక్ రండి, ఇది కూడా అయిపోయింది. అడిషనల్ బెనిఫిట్ కూడా అయిపోయింది. 770 రూపాయలు. ఈ 770 రూపాయలు చూడండి, ఈ 770 రూపాయలు 80Gలో చూపించాలి, 80Gలో చూపించాలి. ఈ 80Gలో చూపించడం కోసం మనం ఏం చేస్తామంటే ఈ ట్యాబ్లో పైన ఉన్న ట్యాబ్లో డొనేషన్స్ 80Gలోకి వచ్చి ఇక్కడ చూపిస్తాను అనమాట.
Government of Andhra Pradesh, Amaravati, Guntur, Andhra Pradesh 522020, 5 Gలు 4 0 G 770 రూపాయలు అమౌంట్ చూపించి సేవ్ డ్రాఫ్ట్ చేయండి. ఓకే, 770 రూపాయలు ఇది చేసిన తర్వాత కంప్యూటేషన్ దీంట్లోకి వచ్చేసింది. అమౌంట్ ఇక్కడికి వచ్చేస్తుంది చూడండి, 770 రూపాయలు వచ్చేసింది. నెక్స్ట్ 1080 రూపాయలు. ఈ 1080 రూపాయలు హెల్త్ కార్డుకి సంబంధించింది. హెల్త్ కార్డులో ఇక్కడ ఎంటర్ చేయండి. 80Dలో ఏలో ఎంటర్ చేసేయండి. సెల్ఫ్ అండ్ ఫ్యామిలీ 1080 రూపాయలు. సేవ్. చూడండి, టోటల్ ఈ మొత్తం అన్నీ మనం సేవింగ్స్ చూపించాల్సిన అన్నీ కూడా చూపించేసాం. ఇక్కడ ట్యాక్స్ అండ్ టోటల్ ఇన్కమ్ అనేది ఉంది చూసారా, ఆ వాల్యూ సరిపోయిందో చూడండి, 2,97,000 సరిపోయింది. మనం tax payable and total income ఇవన్నీ వాల్యూ సరిపోయింది. నీల్ ట్యాక్స్ వచ్చింది. మన ఫామ్ టైప్ మన ఫామ్ 16 తగ్గట్టుగా అన్ని వాల్యూస్ సరిపోయినాయి. కాబట్టి చాలా ఈజీగా ఉండడం కోసం లెందీగా లేకుండా సింపుల్గా మన వాల్యూస్ క్యారీ చేసుకుని చాలామంది డిఎస్సి 2014 అట్లాగే 12, 8 మ్యాక్సిమం 8 వాళ్ళు అట్లాగే 6 వాళ్ళు కూడా ఇంచుమించు ఇదే ప్రాసెస్ అవుతుంది. కాబట్టి చాలా సింపుల్గా చేసుకోండి. అట్లాగే ఏ విధమైనటువంటి సేవింగ్స్ ఎక్కువగా కాకుండా ఈ పిఎఫ్ ఎంప్లాయీస్ కూడా ఉంటారు, వీళ్ళు కూడా ఈ రకంగా చేసేసుకోవచ్చు. అది పూర్తయిన తర్వాత మీ ట్యాక్స్ డీటెయిల్స్ ఏమన్నా ఉంటే కనుక మీ డీడీఓ కనుక మీ డీడీఓ వీళ్ళు టీడీఎస్కి సబ్మిట్ చేసి ఉంటారు కాబట్టి ఆ డీటెయిల్స్ ఇక్కడ చూపించాయి. చూపించిన తర్వాతే మీరు సబ్మిట్ చేయండి. ట్యాక్స్ పడిన వాళ్ళు అయితే కనుక మామూలుగా సబ్మిట్ చేసేయచ్చు, ఏం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, వెంటనే సబ్మిట్ చేసేయచ్చు. తర్వాత ట్యాక్సెస్ పెయిడ్ అండ్ వెరిఫికేషన్, మనం సిస్టమ్ క్యాలిక్యులేటెడ్ వాల్యూస్కి మనం ఎంటర్ చేసిన కరెక్ట్గా సరిపోతే కనుక మనకి నిల్ అని వచ్చేస్తుంది. లేదా ఎక్స్ట్రా ఏమైనా పే చేయాల్సి వస్తే కనుక ఇక్కడ పే చేయమని ఆన్లైన్లో పే చేసేయమని చూపిస్తుంది, పే చేసేయచ్చు. ఇక్కడ మీరు కింద మీ యొక్క అకౌంట్ నెంబరు యాడ్ చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే ఏమైనా రీఫండ్ ఉంటే కనుక రీఫండ్ మీకు కూడా యాడ్ చేస్తారు. ఈ విధంగా మీరు అకౌంట్ నెంబర్ యాడ్ చేసిన తర్వాత ఇక్కడ ప్లేస్ అనేది మీ ఊరి పేరు ఇచ్చేసేయండి. అట్లా ఇక్కడ డిక్లేర్ ఉంది కదా, సెల్ఫ్ అని ఇచ్చేసేయండి. సెల్ఫ్ అని ఇచ్చేసి సేవ్ డ్రాఫ్ట్ చేసేసింది. చేసిన తర్వాత సింపుల్ ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత ఈ వెరిఫికేషన్కి సంబంధించి ఏదైతే మీరు ఈ వెరిఫికేషన్ చేయాలనుకుంటున్నారో ఆ వెరిఫికేషన్ చెక్ చేసి మీరు సేవ్ డ్రాఫ్ట్ కొట్టి ప్రివ్యూ అండ్ సబ్మిట్. ఇట్లా మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ వస్తాయి. మనం ఏదైతే డేటా ఎంటర్ చేస్తామో ఆ డేటా అంతా ఇక్కడ చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ చూపించిన తర్వాత మీరు ఈ సబ్మిట్ అనేది చేసి సబ్మిట్ చేసిన తర్వాత ఏ విధంగా వెరిఫై ఆధార్ ఓటీపీ ద్వారా యూవీసీ ద్వారా ఎట్లా చేయాలనేది మీకు ఇక్కడ ఈ వెరిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ వస్తాయి. ఇవన్నీ కాకుండా మనం బెంగళూరు పంపించుకుని కూడా చేసుకునే రకంగా కూడా ఉంటుంది. ఈ విధంగా మీరు మీ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ని ఎవరి మీద ఆధారపడకుండా చాలా ఈజీగా మీరు చేసుకోగలరు. Thank you. ఈ వీడియో నచ్చినట్టయితే మీకు షేర్ చేయండి. Thank you for watching this video.